యేసుక్రీస్తు ప్రభువుకు ఈ భూమి మీద జీవించినట్టు, నడిచినట్టు, నీటి మీద కూడా నడిచినట్టు, చనిపోయిన వారిని తిరిగి బ్రతికించినట్టు, కుష్ఠరోగులను బాగు చేసినట్టు, ఇంకా చాలా రకాల అద్భుతాలు చేసినట్టు ఆయనకు సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. చరిత్రకారులు కూడా ఇవన్నీ నిజమే అని ఒప్పుకున్న సాక్ష్యాలు కూడా ఉన్నాయి. శిలా శాసనాలు కూడా ఉన్నాయి. అంటే రాళ్లపై అక్షరాలు చెక్కి యేసుప్రభు గురించి విషయాలు కూడా ఉన్నాయి. అప్పుడు పరిపాలించిన రాజుల రికార్డులు కూడా ఈ విషయాలన్నీ నమోదైనాయి. స వీటికి సంబంధించిన సమకాలిక గ్రంథాలు కూడా ఉన్నాయి, కట్టడాలు ఉన్నాయి, సమాధులు కూడా ఉన్నాయి, తేదీలు కూడా ఉన్నాయి, వంశావళులు కూడా ఉన్నాయి. అయితే ఈ ప్రభు వద్దకు ప్రపంచంలో చాలామంది నమ్ముతారు ఈ ప్రభువును. వాళ్ళందరూ ప్రభు వద్దకు భయంతో రారు, ఎంజాయ్ కోసం రారు, మద్యం మత్తు కోసం రారు, ఆత్మ సాంత్వన కోసం టైంపాస్ కూడా రారు. అక్కడ ప్రభు వద్దకు వెళ్తే యాటలు కోసుకొని, మేకలు కోసుకొని, కోళ్ళు కోసుకొని, వాటి మాంసం కడుపు నిండా తిగి, అలాగే మద్యం మత్తు బాగా త్రాగచ్చు, తినచ్చు అని వాళ్ళు రారు. వాళ్ళు ఎందుకు వస్తారంటే పాప క్షమాపణ కోసం. ఎందుకంటే ప్రభు చెప్పిండు, నే నాకు పాపములు క్షమించడానికి అధికారం ఉన్నదని చెప్పేసి చెప్తాడు. బైబిల్లో సాక్ష్యం ఉంటుంది. ఇంకా చాలా రకాల విషయాలు కూడా సాక్ష్యాలుగా మన ముందు ఉన్నాయి. అయితే ఆయన మనకు శాంతినివ్వడానికి, నెమ్మదినివ్వడానికి, సమాధానం ఇవ్వడానికి, డబ్బు ఇవ్వలేని శాంతి, డబ్బు ఇవ్వలేని నెమ్మది, బంగారం ఇవ్వలేని సమాధానం ఇవ్వడానికి ప్రభువు వచ్చాడు. మనల్ని క్షమిస్తాడు. కాబట్టి ప్రజలందరూ ఆయనను ఆత్మతో సత్యంతో మాత్రమే ఆరాధిస్తారు. ఆయన ఎదుట సాగిలపడతారు. తిండి కోసం, మత్తు కోసం, భయం కోసము, ఇంకేదో టైంపాస్ కోసం ఆయన వద్దకు రారు. ఇంకేం చెప్పాలంటే జంతు బలులతో ప్రభువు ఆనందపడడు. కడుపు నిండా పీకల దాకా తాగి భక్తి చేస్తే ఆ భక్తిని ప్రభువు అంగీకరించడు. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో మాత్రమే ఆరాధించాలి. అయితే ఈ లోకంలో చూస్తే చాలామంది చాలా వాటిని నమ్ముతూ ఉంటారు. అయితే నమ్మేటప్పుడు మనం ఒకటి ఆలోచించాలి, మరి వారిని మేము నమ్ముతున్నాము, మరి వాటికి సాక్ష్యాలు ఉన్నాయా లేవా, మరి వాటికి చారిత్రకారులు ఒప్పుకున్నారా లేరా, మరి శిలాశాసనాలు కూడా ఉన్నాయా, రాజుల రికార్డులు కూడా ఉన్నాయా, బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించిల్లు, మరి వాళ్ళ రికార్డులనైనా కూడా మరి నమోదైనాయా, మరి ముస్లిం వాళ్ళు కూడా మనల్ని పరిపాలించిల్లు, వాళ్ళ రికార్డులోనైనా మరి వీళ్ళు ఉన్నారా, మరి మనం వీళ్ళని ఎలా ఆరాధిస్తున్నాం, ఎలా పూజిస్తున్నాం, ఎలా భక్తి చేస్తున్నాం అనేది మనం గుడ్డిగా మన వంశాలు వెనకడ వాళ్ళు ఆచరించిన దాన్ని మనము ఆచరించకూడదు. మనం సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మనము ఏదో గుడ్డిగా మనం భక్తి చేయవద్దు. మనకు దేవుడు జ్ఞానం ఇచ్చిండు, మెదడు ఇచ్చిండు, బుద్ధి ఇచ్చిండు. ఈ జ్ఞానాన్ని, ఈ మెదడుని, ఈ బుద్ధిని మనము దాన్ని సానపెట్టి నిజాన్ని బయటికి తీయాలి. అందరు చేస్తున్నారు కదా, గుంపు చేస్తుంది కదా, మన ఇంటి వాళ్ళు చేస్తున్నారు కదా, మన ఇంటి పక్కోళ్ళు, మన ఊరోళ్ళు చేస్తారు కదా అని చెప్పేసి మనం చేయకూడదు. దేవుడు ఎప్పుడు కానీ మనం చేసే దేవుడు ఆయనే అన్నీ సృష్టించిండు. సమస్త జంతువులు ఆయనవే.
మళ్ళీ ఆయనే నా నా పిల్లల్ని నాకు బలి చేసి నాకు ఇవ్వండి అని చెప్పడు. అలా చెప్తానంటే అతడు దేవుడే కాదు, దయ్యం అని చెప్పవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మనం ఎవరిని నమ్మినా కూడా వారికి చరిత్రలో ఆధారాలు, రికార్డులు అవన్నీ ఉండాలి. ఉన్నప్పుడే మనము వాటిని మనము వెంబడించాలి, నమ్మాలి, మొక్కాలి. అంతేగాని మన గుడ్డిగా భక్తి చేయవద్దు. ఎందుకంటే దేవుడు మనకు మంచి జ్ఞానం ఇచ్చిండు, మంచి బుద్ధి ఇచ్చిండు. ఆ జ్ఞానాన్ని, ఆ బుద్ధిని మనం వాడి మనం నిజమైన దేవుని కనుక్కోవాలి. నేనైతే కనుక్కున్నాను, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు, ఆయన సృష్టికర్త. ఆయన నమ్మిన వారికి అనంత జీవం ఇస్తాడు, పరలోకం కూడా ఇస్తాడు. నేను నమ్ముతున్నాను, ఆయనే నా దేవుడు. నేను సచ్చే వరకు కూడా ఆయన కొరకే బ్రతుకుతాను. నేను సచ్చినాక కూడా ఆయన మార్గంలోనే వెళ్తాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుకు అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆయన దేవుడు అని ప్రపంచం మొత్తం నమ్ముతుంది, ఎక్కువ జనాభా నమ్ముతుంది ఆయనను. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నాయి. అన్ని కోట్ల జీవరాశులలో మనిషి ఒక్కడే జ్ఞానవంతుడు, తెలివి కల్లవాడు, అన్ని గుర్తుపెట్టుకుంటాడు, అన్నీ ఆలోచిస్తాడు. కానీ అజ్ఞానంగా, అవివేకంగా, మూఢనమ్మకంగా, మూఢంగా మనం దేన్ని పడితే దాన్ని మనం నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే మనకు అపారమైన జ్ఞానం దేవుడిచ్చిండు. కాబట్టి మనం కట్టుకథలని, పిట్ట కథలని, మన వంశావళులు చేసిన ఆచారాన్ని, లేదా అందరు పోతున్నారు కదా, అందరు వెళ్తున్నారు కదా, గుంపు గుంపు వెళ్తుంది కదా అని చెప్పేసి అలా వెళ్ళకూడదు. తాగుతున్నారు కదా, తింటున్నారు కదా, కడుపు నిండా జంతు మూగ జంతువులను చంపి తింటున్నారు, తాగుతున్నారు, కడుపు నిండా తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఆ సొయిలా ఏం చేస్తున్నారో వారికే అర్థం కాదు. దాన్ని దేవుడు అంగీకరించాడు. మత్తులో మనిషి పాపంలో ఉంటాడు. తాగడమే తప్పు, తాగడమే పాపం. మద్యం కూడా చెప్తుంది, నన్ను త్రాగితే మీ శరీర అవయవాలు ఖరాబ్ అవుతాయి, తొందరగా చనిపోతారని. దాన్ని దేవుడు ఎలా అంగీకరిస్తాడు? లివర్ ఖరాబ్ అవుతుంది, గుండె ఖరాబ్ అవుతుంది, మెదడు ఖరాబ్ అవుతుంది, కళ్ళు కళ్ళ పువ్వులు వస్తాయి, కీళ్ళు కాళ్ళు అరిగిపోతాయి, పని చేయడానికి శాత కాదు. మళ్ళీ తెల్లారులేస్తే మళ్ళీ మందు కావాలంటాం. దాన్ని దేవుడు అస్సలు అంగీకరించడు. అలా అంగీకరించేవాడు దేవుడే కాడు. కాబట్టి పిట్టకథల్ని, కట్టుకథల్ని మనం నమ్మద్దు. దేవుడు మనకు అపారమైన జ్ఞానం ఇచ్చిండు. నిజమైన దేవుని మనం నమ్మాలి, ఆయన వద్దకే రావాలి. భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని కలగజేసిన దేవుడు, మూగజీవాలను సృష్టించిన దేవుడు వాటిని చంపు అని చెప్పడు, మందు దాగి ఎంజాయ్ చేయని చెప్పడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వద్దకు రండి, మీకు ఇంకా చాలా అనేక విషయాలు తెలుస్తాయి. ఆయనను పట్టుకుంటే ఇక మనం దేన్ని పట్టుకోము, అన్నిటిని విడిచిపెడతాం. పరలోకానికి ఎలా వెళ్ళాలో అలా మనం జీవిస్తాం. అలా ప్రభు మనల్ని నేర్పుతాడు. Amen. Praise the Lord. Hallelujah. దేవుడి మాటలన్నింటినీ దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. అందరి వినికిడిలో ఇవి ఫలింపజేయునుగాక. ముప్పై అంతలు, అరవై అంతలు, నూరంతలుగా ఈ మాటలన్నీ ఫలింపజేయునుగాక దేవుడు. Amen. Praise the Lord. Hallelujah.